సభకు నమస్కారం. మహబూబాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కారం జోడిస్తూ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మాజీ సర్పంచులకు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, యువకులకు, అక్కలకు, చెల్లెలకు, సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవనీయ పెద్దలు పూజ్యులు సీనన్న గారికి, అలాగనే సభా అధ్యక్షులైన అంజన్న గారికి, అలాగనే గౌరవనీయులైన ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన మురళీ నాయక్ గారికి, అలాగనే పక్కనున్న నియోజకవర్గం విప్పు గారికి, డాక్టర్ రామచంద్ర గారికి కూడా పేరు పేరున అందరి తరఫున నమస్కారాలు. అలాగనే పెద్దలందరికీ కూడా అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు చేస్తూ గౌరవనీయ శ్రీకాంత్ గారికి, అలాగనే రాధాబాయి గారికి, విజయమ్మ గారికి, అలాగనే వెంకటేష్ గారికి, అలాగనే ఇక్కడ విజయ్ అందరికీ కూడా ఎన్డీఏ అనిల్ డాక్టర్ గారికి, అలాగనే ఆల్ మండల ప్రెసిడెంట్లందరికీ, మండల ప్రెసిడెంట్లందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే మాధ్యములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సోదరుల, ఇరవై సంవత్సరాల నుంచి ఫస్ట్ ఎంపీగా అయినప్పటి నుంచి, సెంట్రల్ మినిస్టర్ అయిన కాడ నుంచి మీతోనే మహబూబాబాద్లోనే ఉంటున్నాను. మీ తోడుకో నీడకో మీ నీడలో ఉంటున్నాను, మీ అడుగు జాడలో ఉంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఈ పార్లమెంట్ లో నాకు చేతనైనంత వరకు కాంగ్రెస్ పార్టీని జోలి పెట్టి అడిగిచ్చి మీకు తీసుకొచ్చి ఇచ్చాను. మీకు మామూలు కింది నుంచి లెక్క పెడితే రోడ్స్ కానివ్వండి, బ్రిడ్జిలు కానివ్వండి, ఏకలవ్య స్కూల్స్ కానివ్వండి, కేంద్ర విద్యాలయం కానివ్వండి, ఆ రోజుల్లో జిల్లా లేనప్పుడు కూడా ఇక్కడ తెచ్చి కేంద్ర విద్యాలయం తెచ్చాను మహబూబాబాద్లో. పాస్పోర్ట్ ఆఫీస్ కాడికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చాను. ఇక్కడ కస్తూర్బా స్కూల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రోడ్స్, బ్రిడ్జీలు, హాస్పిటల్స్, అన్ని ట్రైన్లు ఆపాను. ఈవెన్ కే సముద్రంలో కూడా శాతవాహనం కాడికెళ్ళి ఆపాను. దాని తర్వాత మీకు ఇజ్జత్ పాసులు చదువు కొరకు వరంగల్ లోతులు ఇజ్జత్ పాసులు కూడా తెచ్చిచ్చాను మీకు. అది కూడా పార్లమెంట్ లో ప్రైమ్ మినిస్టర్ గారికి అడిగి నేను వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చి ఇచ్చాను. ఆ రోజులో మమతా బెనర్జీ గారు రైల్వే మినిస్టర్ గా ఉండే. కాబట్టి ఇవన్నీ కూడా మన హయాంలోనే తీసుకొచ్చాం. టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత సీతారాం నాయక్ గారు, కవిత గారు ఏదైనా తట్టడి మట్టి పోశారా? ఏదన్నా తీసుకొచ్చారా?
ఏదైనా మీరు తీసుకొచ్చి ఇచ్చారా? కాబట్టి ఆరు చేసింది ఏమి లేదు. ఈ పార్లమెంట్ లో భద్రాచలం బ్రిడ్జి నుంచి వెంకటాపురం గాని, తాడ్వాయి టు పసరా గాని, ఇల్లందు టు గుండాల గాని, గుండాల టు పసరా గాని, బయ్యారం ప్రాజెక్ట్ కూడా అమెండ్మెంట్ తీసుకొచ్చాను. దానిలో అడాప్టెడ్ కూడా ఉంది. బయ్యారం ప్రాజెక్ట్ లో ఐటీఐ కాలేజీ కూడా తెచ్చాము ఇక్కడ మహబూబాబాద్ లో. కాబట్టి దయచేసి సోదరులారా, ఈ ఒక అవకాశం నాకు ఎంపీగా టికెట్ గా గౌరవనీయులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అలాగనే ముఖ్యమంత్రి గారు, అలాగనే సీనన్న గారి ఆశీస్సులతో కూడా నాకు టికెట్ వచ్చింది. కాబట్టి ఆ టికెట్ కు తప్పకుండా మీ ఆశీస్సులు పొంది మీకు జోలి పెట్టి అడుగుతున్నా, ఒక్కసారి మీరు అవకాశం మళ్ళీ ఇచ్చి చూడండి. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టయితే తప్పకుండా మీ సేవలో ఉండి తప్పకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకురావాల్సిన చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు వారి ఆశీస్సులతోని, సీనన్న గారి ఆశీస్సులు, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు, అలాగనే ఆ క్యాబినెట్ ఉన్న అందరి కూడా, ముఖ్యంగా మన ఇద్దరి ఆశీస్సులతోని, అలాగనే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అలాగనే ఖర్గే సాబ్ గారి ఆశీస్సులతోని తప్పకుండా నాకు మీకు తప్పకుండా నేను ఎన్నో పథకాలు నేను తీసుకొచ్చి నేను ఇవ్వగలుగుతానని నాకు ఒక ధైర్యం ఉంది. ఏ గవర్నమెంట్ అయినా ఉండదు సెంటర్లో, అది కొందరికి తెలుసు కాబట్టి నేను డెఫినెట్ గా తీసుకొస్తా. ఈ అవకాశం మీరు ఇవ్వండి, ఇచ్చి చూడండి. ఆరు పథకాలు ఇచ్చింది సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, సీనన్న గారు, క్యాబినెట్ లో ఉన్న అందరూ ఆల్ పిసిసిలను తీసుకొచ్చి, అందరి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులను తీసుకొచ్చి డిక్లేర్ చేసిన ఆరు పథకాలు తప్పకుండా సక్సెస్ చేస్తారు. ఎందుకంటే ఆ రోజు సోనియా గాంధీ గారు నైన్త్ డిసెంబర్ నాడు ఏ మాట ఇస్తే తెలంగాణ ఇచ్చింది. అలాగనే డిక్లరేషన్ రోజు కూడా వాళ్ళందరూ వచ్చి మనకు డిక్లరేషన్ చేశారు. కాబట్టి సోనియా గాంధీ మాట, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగనే సీనన్న గారు తప్పకుండా ఈ ప్రాంతానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళు ఒక కంకణం కట్టుకొని చూస్తున్నారు. మీరు ఏ పోస్టింగ్లన్నా చూడండి, ఎంత హానెస్ట్ గా చేస్తున్నారో చూడండి. ఐపీఎస్, ఐఏఎస్ ఎంత హానెస్ట్ గా జరుగుతున్నా అనేది మీరు అసలు విచిత్రపోతారు. కాబట్టి ఇవాళ స్ట్రిక్ట్ గా ఇప్పుడు బండ్లో వస్తుంటే కూడా ఒక్క నిమిషం కూడా రెస్ట్ తీసుకోలేదు సీనన్న. ఆ కలెక్టర్ కలుపుమని అంటాడు కొన్ని విషయాల్లో. ఇంతకు ముందు వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఇష్యూస్ కూడా బండ్లో మా డాక్టర్ గారు చెప్తే అంతా ఒక సెకండ్ కూడా కొంతమంది, నేను చాలా మంది మినిస్టర్లను చూశాను, బండి ఎక్కంగానే వేరే సబ్జెక్ట్ మాట్లాడతారు. కలుపువా కలెక్టర్ కు చెప్తానని, కలుపువా మీరు రండి అని చెప్పేసి, లేకపోతే ఎల్లుండి మీరు రండి అని చెప్పి. అలాంటి వ్యక్తి పనిచేసే వ్యక్తులు మనకు కావాలి. అయినప్పుడే మనము ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ ఆరు డిక్లరేషన్లు తోని పాటు తప్పకుండా అన్ని పథకాలు చేస్తాం. కాబట్టి మీ దయచేసి మీ అమూల్యమైన మీ ఓటు నాకు తప్పకుండా వేసి గెలిపిస్తారని భావిస్తూ మీకు జోలపాట జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ రెండు చేతులు ఎత్తండి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.